Welcome to DY news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
విశాఖ దక్షిణ నియోజకవర్గం 35వ వార్డు పరిధిలో ప్రాంతంలో విశాఖ తెలుగుదేశం పార్టీ దక్షిణ నియోజకవర్గం ఇన్ఛార్జి వర్యులు ఎన్టీఆర్ వైద్య సేవ చైర్మన్ సీతంరాజు సుధాకర్ ఆదేశాలతో సుమారు 80 లక్షల రూపాయల అభివృద్ధి gvmc నిధులతో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విశాఖ దక్షిణ నియోజకవర్గం ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ మరియు 35వ వార్డు కార్పొరేటర్ వెల్లూరి భాస్కర్ రావు చేతుల మీదుగా శంకుస్థాపన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో 35వ వార్డు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు బొత్స రామిరెడ్డి, 35వ వార్డు తెలుగుదేశం పార్టీ సెక్రటరీ బత్తి మంగరాజు, కో క్లస్టర్ ఇన్ఛార్జ్ మున్నం బాలాజీ, కూటమి నాయకులు, కార్యకర్తలు, పార్టీ శ్రేణులు పాల్గొనడం జరిగింది.
రఘు.
కొట్టాలా లేదా? మా లేడీస్ ఛాన్స్ ఇచ్చండి అమ్మా, వెనకాల లేడీస్ మా లేడీస్ ఛాన్స్ ఇచ్చండి అమ్మా.
సతీష్
ఓకే సార్.
latestnews కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.